బాబు.
సంత వాళ్ళని అడుగుతూ తెలిసిపోతుంది.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఇరవై ఒకటో తేదీ ఏమనో వాళ్ళ కొడుకు అడ్మిట్ చేసుకున్నాడు. ఇంతవరకు ఎవరు రాలేదు.
ఆ రోజు నుంచి ఈ రోజు డిశ్చార్జ్ అయ్యేంత వరకు అటెండర్స్ ఎవరు లేదు. మా డాక్టర్స్, మా స్టాఫ్స్, మేము అందరూ కేర్ తీసుకున్నాము. మన అమ్మఒడి ఆర్ఫనేజ్కి ఇన్ఫార్మ్ చేసినాము. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చి ఆమె తీసుకొని పోయి పలమనేరులో వాళ్ళ ఇంట్లో చేర్పిస్తా ఉన్నారు. సో చాలా happy to send. Thank you. Thank you.
నిలబడుకో కాళ్ళు చేయి బాబు, నా వల్ల కాలేదా? బాబు.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఇరవై ఒకటో తేదీ ఏమనో వాళ్ళ కొడుకు అడ్మిట్ చేసుకున్నాడు. ఇంతవరకు ఎవరు రాలేదంట. తర్వాత ఆమె నేను ఇంటికి పోవాలా కూతురింటికి పోవాలని ఏడుస్తూ ఉంటే హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు వచ్చి మాకు అమ్మఒడి ట్రస్ట్కు ఇంటిమేట్ చేస్తున్నారు. ఇంటిమేట్ చేస్తూ ఉన్నట్టే చిత్తూరులో ఉండే మా టీం హుస్సేను, టెస్లా ప్రకాష్, నేను వచ్చి ఆమెను సంప్రదించగా పలమనేరు దగ్గర అడ్రస్ కరెక్ట్గా చెప్పింది. అడ్రస్ వాళ్ళ మనవడికి హ్యాండ్ ఓవర్ చేసినాము. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పలమనేరులో వచ్చి మా అమ్మఒడి టీము మధు అండ్ ప్రమీళ ఫోన్ చేస్తానే వెంటనే వాళ్ళు ఇక్కడికి రావడం, ఇక్కడ వాళ్ళు సహకరించడంలో మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అవ్వ అవ్వని సురక్షితంగా వాళ్ళ మనవడి దగ్గర చేర్చినాము. చాలా సంతోషంగా ఉంది. బాయ్ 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 బాయ్.
సంత వాళ్ళని అడుగుతూ తెలిసిపోతుంది.
నమస్తే. ఈరోజు మధ్యాహ్నము ఒంటి గంటకి చిత్తూరులో అమ్మఒడి ట్రస్ట్ నుంచి ట్రస్టు ప్రెసిడెంట్ గారు శ్రీ పద్మనాభం గారు ఫోన్ చేశారు. విషయం ఏమని అడిగితే, ఎనభై రెండు సంవత్సరాల ఒక వృద్ధురాలు ఆమె కొడుకుని గవర్నమెంట్ హాస్పిటల్ చిత్తూరు హాస్పిటల్లో జాయిన్ చేసి ఆమెకి జ్వరం వచ్చిందని అడ్మిట్ చేసేసి వదిలేసి వెళ్ళిపోయినారంట. మరి ఆ హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లు వాళ్ళు ఏం చేశారు, మన అమ్మఒడికి ఇంటిమేషన్ ఇచ్చి ఆమె నేను నా కూతురు ఇంటికి పోవాలా, మా వాళ్ళ ఇంటికి పోవాలా అంటే ఆమె అడ్రస్ పలమనేరు అని చెప్పడంతో వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతో వాళ్ళ సొంత వెహికల్లో ఆమెను తీసుకొని పలమనేరుకు రావడం జరిగింది. పలమనేరుకు వచ్చి కూతురు వాళ్ళ ఇల్లు రంగమహల్ రెడీమేడ్ షాప్ పక్కలో సందు, కూతురు వాళ్ళ ఇంటికి ఆమె అడ్రస్ కరెక్ట్గా చెప్పారు. నడవలేని పరిస్థితి పెద్ద ఆమె తీసుకొని వెళ్ళి వాళ్ళ కూతురు కొడుకు మనవడికి అప్పగించడం అనేది జరిగింది. కానీ ఈ విషయము చాలా బాధాకరమైనగా నేను ఒక తల్లిగా మాట్లాడుతున్నాను. బిడ్డల్ని కని చదివించి ఉద్యోగాలు చేపించి ఉద్యోగాల్లో సంపాదించి పెళ్ళిళ్ళు చేసి అన్నీ చేస్తే ఒక తల్లిని జ్వరం వస్తే చూసుకోలేని పరిస్థితిలో ఉన్న కొడుకుల గురించి చాలా బాధపడుతున్నా. కానీ ఇది ప్రపంచంలో అలాంటి అసౌకర్యము, అలాంటి గతి ఏ తల్లికి రాకూడదనేసి నేను చాలా బాధపడుతున్నా. కానీ ఇలాంటి వృద్ధుల కోసము ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. అమ్మఒడి ట్రస్ట్ తరపున కొన్ని సంవత్సరాలుగా మేము వచ్చి అమ్మఒడి ట్రస్ట్లో మెంబర్గా ఉన్నాము. పలమనేరు మండలంలో మేము అమ్మఒడి ట్రస్ట్ తరపున మెంబర్గా ఉన్నాము. కాబట్టి ఇలాంటి విషయాలు ఏదైనా ఉన్నా కూడా దయచేసి మా దృష్టికి తీసుకురండి. మేము మా వల్ల అయిన సలహా సహాయము అమ్మఒడి తరపున చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరొకసారి పిల్లల కోసం నేను చెప్తున్నా, ఒక తల్లిగా ఏ బిడ్డలు కూడా తల్లిని కించపరచద్దండి, వృద్ధాశ్రమంలో చేర్పించద్దండి, వారికి ఏది కూడా మనసుకు నొచ్చేటట్లుగా మాట్లాడద్దండి. తల్లి తండ్రి లేకపోతే పిల్లలు లేరు. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులని సన్మానించండి, తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మఒడి ట్రస్ట్ వారికి మా తరపున, మా మెంబర్స్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you. Palamaner మండలంలో మేము అమ్మఒడి ట్రస్ట్ తరపున మధుకుమార్ సోషల్ వర్క్, నేను జనవికాస్ సంస్థ ప్రమీల, మేమిద్దరం కూడా అమ్మఒడి తరపున పనిచేస్తున్నాం. Thank you అండి.
అడ్రస్ మర్చిపోయిందేమో ఇప్పుడు కరెక్ట్గా చెప్పింది.
సరే, బాయ్.
అన్నింది.
మీ పేరు పేరా?
నమస్తే, నా పేరు పగడాల మధుమోహన్ రావు, సామాజిక సేవా కార్యకర్త, పలమనేరు ప్లస్ అమ్మఒడి ట్రస్ట్ దాంట్లో నెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక బాధాకరమైన విషయం పలమనేరులో జరిగింది. ఎనభై రెండేండ్ల రత్నమ్మని రంగమహల్ కాడి ఇల్లు, ఆమెను వాళ్ళ కొడుకులు చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో జ్వరం జ్వరం వచ్చింది. జ్వరం జ్వరం వచ్చి అక్కడ అడ్మిట్ చేసి వదిలేసి వచ్చేశారు పోయిన నెల ఇరవై ఒకటో తేదీ. ఆమె జ్వరం బాగైనాక ఆమెని తొడుకొని వచ్చేదానికి ఎవరూ లేకపోతే అక్కడ పెద్ద డాక్టర్లకి, సార్ మాది పలమనేరు, నన్ను దయచేసి మా ఇంటికాడ వదిలేయండి సార్ అని వేడుకోవడం జరిగింది. అక్కడున్న డాక్టర్లు మా అమ్మఒడి ట్రస్ట్ వ్యవస్థాపకులు పద్మనాభం నాయుడు సార్ గారికి తెలపడం తెలపడం జరిగింది. ఆయన సకాలంలో ఈరోజు స్పందించి ఆయన కారు తీసుకొని వచ్చి ఆమెను తన ఆమెను చాలా ఆప్య ఆప్యాయతగా తీసుకువచ్చి మాకు ప్రమీల మేడం గారికి నాకు బంగారుపాలెంలోనే ఫోన్ చేసినాడు. సార్ ఈ మారి నేను ఇట్లా మేము ఆమెను తొడుకొని వస్తున్నాను, మీరు నే నేరుగా నాకు వచ్చి ఆమె అడ్రస్ చెప్పాల్సిందిగా చెప్పారు. మేము వెంటనే స్పందించి ప్రమీల మేడం గారు నేను రంగమహల్ కాడికి వాళ్ళ ఇల్లు వెతకడం జరిగింది. సారు నేరుగా అక్కడ తీసుకువచ్చి ఆమెని దించి వాళ్ళ మనవడికి ఎనభై రెండేళ్ల రత్నమ్మ వాళ్ళ మనవడికి అప్పగించడం జరిగినది. వాళ్ళు చాలా సంతోషపడినారు. ఇలాంటి కార్యక్రమాలు పద్మనాభ సార్ గారు చాలా చేస్తున్నాడు. ఏమైనా అంటే వయసు పడినప్పుడు మనము తల్లిదండ్రుల్ని చాలా బాగా చూసుకోవాలని బాధ్యత నేటి యువతకి అందరికీ ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఉంది. ఇలాంటి తల్లిదండ్రుల్ని ఎక్కడో వదిలేసి వాళ్ళని దిక్కు లేకుండా చేయడం చాలా బాధాకరము. ఇలాంటి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగకూడదు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గౌరవించి వాళ్ళకు వయసు వచ్చినప్పుడు వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని ఆలనా పాలనా చూడవలసిందిగా మేము మా ట్రస్ట్ అమ్మఒడి ట్రస్ట్ తరఫున నేను ప్రమీలమ్మ యువతకి పెద్దలకి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి దురదృష్టకర సంఘటనలు ఎప్పుడు జరగకూడదని ప్రార్థిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి మా చంద్ర గారికి నమస్కారాలు తెలియజేసుకుంటాను. అడ్రస్ మర్చిపోయిందేమో ఇప్పుడు కరెక్ట్గా చెప్పింది.
సరే, బాయ్.
అన్నింది.
మీ పేరు పేరా?
ఇక్కడ మా అవ్వ చిత్తూరు అమ్మ కూడా పిలుచుకొని వచ్చాను. మా అమ్మ దగ్గర ఉండాలి. సంతోషం.